తిరుపతి వెంకటేశ్వరుడి గడ్డం మీద పచ్చకర్పూరం ఎందుకు పెడతారో మీకు తెలుసా? తిరుపతి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన తరువాత రామానుజుల వారి ఆజ్ఞతో అనంత తల్వార్ అనే వ్యక్తికి పూల తోట నిర్మించమని ఆజ్ఞ వేస్తారు. దానికి అనంత తల్వార్ ఎంతో సంతోషించి అనంత తల్వార్ అలాగే ఆయన గర్భవతి అయిన భార్య భక్తి శ్రద్ధలతో తోటను నిర్మించడం ప్రారంభిస్తారు. భక్తుడి శ్రమను చూసిన వెంకటేశ్వరుడు ఒక సన్యాసి బాలుడి రూపంతో వచ్చి తాను కూడా సహాయం చేస్తానని అనంత తల్వార్ని అడుగుతాడు. మొదట దానికి అనంత తల్వార్ ఒప్పుకుంటాడు. కానీ స్వామికి తాను మాత్రమే సేవ చేయాలని చెప్పి ఆ సన్యాసిని వెళ్ళిపోమని చెప్తాడు అనంత తల్వార్. ఆ సన్యాసి గర్భవతి అనంత తల్వార్ భార్యకు సహాయం చేస్తాడు. అది చూసిన అనంత తల్వార్కు కోపం వచ్చి తన దగ్గర ఉన్న గడ్డపారతో ఆ బాలుడిని గట్టిగా కొడతాడు. అంతటితో ఆ బాలుడు వెంటనే మాయమైపోతాడు. అనంత తల్వార్ పని పూర్తి అయిన తర్వాత స్వామివారి దర్శనం కోసం లోపలికి వెళ్లి చూస్తే స్వామివారి గడ్డం నుండి రక్తం రావడం కనబడుతుంది. తన దగ్గర సహాయం కోసం వచ్చింది స్వామివారి అని గ్రహించి తను చేసిన తప్పును క్షమించమని స్వామివారిని అడుగుతాడు. ఆ రోజు నుండి అనంత తల్వార్ భక్తి.